హలో హాయ్ నమస్తే, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చడి అండి. ఈ పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుంది. మనం ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి. ఇది వచ్చేసి నేను రోట్లో చేశానండి. సో రోట్లో చేయడం వల్ల ఇంకా దీనికి అంటే టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగా వచ్చిందండి. సో ఎప్పుడు మనం మిక్సీలోనే చేస్తూ ఉంటాం కదా, ఈసారికి అయితే ఇలా రోట్లోనే ట్రై చేయండి. చిన్న రోల్ అయినా పర్లేదండి, కొంచెమైనా చేయండి. అలా చేసుకుంటే అయితే అసలు ఎంత టేస్ట్ ఉందంటే నేనే షాక్ అయ్యాను. ఎప్పుడు మిక్సీలోనే చేస్తున్నాను కానీ అదేదో ఇలా రోట్లో చేసుకుంటేనే బాగుంటుంది అప్పుడప్పుడు అనిపించింది. తర్వాత ఇక్కడ నేను గోంగూర వచ్చేసి అయితే ఇక్కడ రెండు పెద్ద కట్టలు అయితే తీసుకున్నానండి. సో ఈ విధంగా అయితే క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అయితే అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు అయితే పల్లీలు వేసుకున్నాను. ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆ వేడికి అది కూడా అంటే ఫ్రై అయిపోయింది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని అది మొత్తం తీసేయాలండి. తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఇక్కడ ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు అయితే పచ్చిమిర్చి తీసుకున్నానండి. నేను తీసుకున్న గోంగూరకైతే ఇది అంటే సరిపోతుంది. మీరు అంటే మీ గోంగూర బట్టి అలానే మీ పచ్చిమిర్చి కారంని బట్టి అయితే మీరు తీసుకోండి. సో తర్వాత ఇక్కడ వన్ టమాటో కూడా తీసుకున్నానండి. ఈ టమాటో వేసుకుంటే కూడా ఫ్లేవర్ టేస్ట్ బాగుందని వేసాను ఈసారికి అయితే నేను. సో అది కూడా ఫ్రై చేసుకుని తీసిన తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని అయితే ఈ గోంగూర మొత్తం వేసుకోవాలి. సో ఈ విధంగా వేసుకుంటే మనకు చూడడానికి అంత అనిపిస్తుంది కానీ అది ఉడికే కొద్దీ కొంచెమే అవుతుందండి. సో ఈ విధంగా అయితే మొత్తం కలుపుతూ ఉండాలి. అప్పుడే మనకు ఆకులు అనేవి మంచిగా ఉడికి ఉడుకుతా ఉడికిపోతాయి. సో ఇంట్లో ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకుని ఉడికించుకుంటే ఏంటంటే తొందరగా మగ్గుతాయండి గోంగూర కూడా. సో ఇప్పుడైతే ఆ లోపు గోంగూర అయ్యే లోపు అయితే ఇలా నేను ఒక చిన్న రోట్లో అయితే ఇందులో పల్లీలు ఫస్ట్ జీలకర్ర వేసుకుని అయితే దంచుకుంటున్నాను. సో అది ఇప్పుడు గోంగూర కూడా రెడీ అయిపోయిందండి. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసి మళ్ళీ చూసి ఇలా కచ్చా పచ్చా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించుకున్న పచ్చి పచ్చిమిర్చి ఉంది కదా, అది వేసుకోవాలి. సో ఇలా వేసుకుని అయితే మొత్తం మంచిగా రుబ్బుకోవాలండి. ఇవి తొందరగా నలగాలంటే ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. సో సాల్ట్ వేసుకుని మనం దంచుకుంటే ఏంటంటే తొందరగా అంటే పచ్చిమిర్చి అనేది నలుగుతుందండి. సో ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో టమాటా యాడ్ చేసుకుని మళ్ళీ ఇది కొద్దిగా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గోంగూర ఉంది కదా, అది వేసుకోవాలి. ఇంకా వేడి వేడి మీదకి అయితే తొందరగా నలిగిపోతాయండి ఏదైనా. సో ఇలా చేసుకొని తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ కూడా చూసి సరిపోకపోతే వేసుకోండి. సో ఇలా చేసుకుంటే గోంగూర పచ్చడి అయితే చాలా సింపుల్ ప్రాసెస్, అలానే టేస్ట్ కూడా బాగుందండి. సో ఇందులో మీరు కావాలంటే అంటే తర్వాత పైన పోపు చేసిన తర్వాత కూడా ఆనియన్స్ వేసుకోవచ్చు, లేకపోతే ఇప్పుడు ఇందులో అయినా కొన్ని ఆనియన్స్ వేసుకోవచ్చు అండి. సో అది ఆనియన్స్ వేసుకుని కూడా కొంచెం కచ్చాపచ్చాలాగా దంచు దంచుకుంటే మనకు టేస్ట్ అంటే మనం తినేటప్పుడు కొంచెం పళ్ళ కింద తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుందండి. మొత్తం మెత్తగా రుబ్బుకున్నా కూడా అంత బాగుండదు కాబట్టి సో ఈ విధంగా అయితే ఇలా ఆనియన్స్ కూడా వేసుకుని ఇలా లైట్గా దంచుకున్న తర్వాత ఇదంతా పోపు చేసుకోవడం అంతే అండి. సో చాలా సింపుల్ ప్రాసెస్, అలానే అదే విధంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇలా చేసిన తర్వాత మీకు సాల్ట్ కూడా ఒకసారి చూసుకోండి, సరిపోకపోతే మాత్రం సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు పోపు కోసం అయితే మళ్ళీ ప్యాన్లో అయితే ఒక one two or one or two tablespoon oil వేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం పోపు దినుసులు అలానే ఎండుమిర్చి తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. సో ఇవన్నీ వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుందండి. సో తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అలానే ఇంగువ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రుబ్బుకున్న పచ్చడి వేసుకోవాలండి. సో అంతే అండి. ఇది వేసుకునేది ఇదంతా ఒకసారి బాగా కలిపేసి వన్ ఆర్ టూ మినిట్స్ వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూల్ అయిపోయిన తర్వాత మనం వేరే బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంది. ఇది రైస్లోకైనా మనం జొన్న రొట్టెలో కూడా బాగుంటుందండి. సో ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మా చిన్న బాబు బస్సు వచ్చిందండి, అందుకని ఒకటే హారన్ కొడుతున్నారు. బయటికి వెళ్ళేదాకా వాళ్ళు హారన్ కొడుతూనే ఉంటారు. సో మధ్యలో అంటే వాయిస్ ఇస్తున్నాను కదా, మధ్యలో ఇలా ఆఫ్ చేయనని చేయకుండా అలానే కంటిన్యూ చేసి హారన్ సౌండ్ వచ్చింది. ఎవరికైనా డిస్టర్బెన్స్ కనిపిస్తే సారీ. సో వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.